కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల సూపరింటెండెంట్గా city surgeon doctor C Prabhakar Reddy బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు ఆయన సూపరింటెండెంట్ ఛాంబర్లో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వి వెంకటరంగారెడ్డి నుంచి ఛార్జీ తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా సేవలు అందించాలని, అందుకు అందరూ సహకరించాలని కోరారు. మొదటి ప్రాధాన్యతగా రోగులకు మెరుగైన సేవలు అందించాలని తెలిపారు. అందరి సహకారంతో ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తామని తెలిపారు. మలేరియా వ్యతిరేక మాసోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ why Praveen Kumar, జిల్లా మలేరియా అధికారి నూకరాజు గోడపత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మాసోత్సవాలలో మలేరియా గురించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సిహెచ్సిల్లో ప్రజలకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే నిర్వహించి దోమల నివారణకు చర్యలు తీసుకోవాలన్నారు. కర్నూలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో కొత్తగా నిర్మించిన న్యూ డయాగ్నోస్టిక్ బ్లాక్లో అన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేస్తున్నట్లు Kurnool GGH superintendent doctor C Prabhakar Reddy తెలిపారు. ఆసుపత్రిలోని న్యూ డయాగ్నోస్టిక్లో ఈసీజీ మిషన్ సేవలు new diagnostic block incharge doctor Sunil ప్రశాంత్తో కలిసి ఆయన ప్రారంభించారు. రోగుల సౌకర్యం కోసం ఈసీజీ సేవలను ఇక్కడ ఏర్పాటు చేశామన్నారు. ఆసుపత్రి అత్యవసర విభాగమైన క్యాజువాలిటీలో మరో ఈసీజీ మిషన్ ఏర్పాటు చేశామని తెలిపారు. భారత ప్రభుత్వం 2025 సంవత్సరంలో ప్రదానం చేసే పద్మ, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డు పురస్కారాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు కర్నూలు జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి భూపతిరావు ఒక ప్రకటనలో తెలిపారు. అంతర్జాతీయ క్రీడా పోటీల్లో పాల్గొని పతకాలు సాధించిన వారు అర్హులన్నారు. క్రీడాకారులు తమ దరఖాస్తులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థకు పంపాలని తెలిపారు. అలాగే sportsnap@gmail.com లేదా incentives.schemes@gmail.com email ద్వారా ఆగస్టు 1వ తేదీ సాయంత్రం 5 గంటల్లోగా పంపాలని సూచించారు. కర్నూలు జిల్లాలో ఆకాంక్షిత బ్లాక్గా ఎంపికైన చిప్పగిరి, మద్దికెర, హోళగుంద బ్లాక్ అభివృద్ధి అంశాలపై పురోగతి సాధించాలని నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం కలెక్టర్కు సూచించారు. ఢిల్లీ నుంచి నీతి ఆయోగ్ దృశ్య మాధ్యమం ద్వారా నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ డాక్టర్ జి సృజన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిప్పగిరి, మద్దికెర, హోళగుంద బ్లాక్ అభివృద్ధికి సంబంధించిన ఆరోగ్యం, పోషకాహారం, విద్య, వ్యవసాయం, కనీస మౌలిక వసతులు తదితర అభివృద్ధి అంశాలపై నీతి ఆయోగ్ సీఈఓకు కలెక్టర్ వివరించారు. జిల్లాలోని కర్నూలు వొకేషనల్ కళాశాల principal Nagaswamy Nayak doctor BR Ambedkar national award కింద ఉత్తమ సేవా పురస్కారం అందుకున్నారు. బహుజన సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో పూణేలోని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆడిటోరియంలో నిర్వహించిన బహుజన రచయితల 4వ అంతర్జాతీయ సదస్సులో ప్రిన్సిపల్ నాగస్వామి నాయక్ ఈ పురస్కారం తీసుకున్నారు. 8 రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు ఈ అవార్డు ప్రదానోత్సవంలో పాల్గొన్నారు. యువత రక్తదానం చేయడానికి ముందుకు రావాలని కర్నూలు కలెక్టర్ డాక్టర్ జి సృజన పిలుపునిచ్చారు. నగరంలోని రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ బ్యాంక్లో ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ, రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రక్తదానంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ డాక్టర్ కేజీ గోవిందరెడ్డి మాట్లాడుతూ దేశంలో ప్రతి ఏడాది 5 కోట్ల బ్లడ్ బ్యాగులు అవసరముంటే కేవలం 3.5 కోట్ల బ్లడ్ బ్యాగులు మాత్రమే అందుబాటులో ఉన్నాయని అన్నారు.
అయోధ్య రామమందిరం ప్రతిమ ఉన్నటువంటి పోస్టల్ స్టాంపును కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం ఆనందదాయకమని బీజేపీ జిల్లా నాయకులు, పత్తికొండ మండలం కిసాన్ మోర్చా ఇన్ఛార్జ్ సిసి రంగన్న అన్నారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన అయోధ్య రామమందిరం ప్రతిమ స్టాంపును స్థానిక పోస్టాఫీస్ సబ్ రిజిస్ట్రార్ కృష్ణానాయక్ చేతుల మీదుగా స్థానిక బీజేపీ నాయకులకు స్టాంపును అందజేశారు. ప్రపంచ క్లబ్ ఫుడ్ దినోత్సవం సందర్భంగా క్యూర్ ఇంటర్నేషనల్ ఇండియా ట్రస్ట్ ఆధ్వర్యంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. వంకర పాదాల సమస్యను ఆపరేషన్ లేదా చికిత్స ద్వారా తగ్గించుకోవచ్చునన్నారు. ఇది జన్యుపరమైన కారణాల వల్ల రావచ్చన్నారు.